చూస్తున్నాం సార్ మేమైతే. ఒక్క రెండు వందలు రాలేదు. మేము పిల్లలు తల్లం పోస్తా ఉన్నాం.
అరే ఇది ఒకవేళ అవునప్ప ఇబ్బంది జరుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది అని అంటే ఎంత తీసిండాడు మళ్ళీ మళ్ళీ అది ఎలా టైట్ పెట్టాడు. నిర్మిస్తున్నా లేదంటే పెద్ద పెద్ద వ్యాపారస్తులు మొత్తం కూడా ఈ యొక్క కాలువలను మొత్తం కబ్జా చేసి మొత్తం మీద మొత్తం వ్యాపారాలు చేసుకుంటున్నా కూడా వాళ్ళ మామూలు వాళ్ళకు ముట్టుతున్నాయి కాబట్టి వాళ్ళని వలకరిస్తలేరు. అయితే ఏదో చిరు వ్యాపారులు చెప్పులు కుట్టుకొని కులవృత్తి చేసుకొని చెప్పులు కుట్టుకొని బతుకుతున్నటువంటి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ కిందటి నుంచి ఈడ బతుకుతున్నటువంటి ఈ యొక్క చెప్పుల వ్యాపారుల యొక్క గుడిసెలను మొత్తం బీకేసి ఈ మున్సిపాలిటీ అధికారులు అవకాశం ఉన్నా కూడా అవతల తీయొచ్చు అవతల తీయొచ్చు అయినా కూడా దానిని మొత్తం సరి చేయకుండా వీళ్ళ మీద కావాలని చెప్పి గత ఆరు నెలల నుంచి కూడా వీళ్ళను వాడడం కాదు. అయ్యా ఇవి చూడండి, అంబేద్కర్ చౌక్ లో మెయిన్ సెంటర్లోనే ఇవన్నీ ఇట్లాంటివి మురుగునీరు మొత్తం కూడా ఆగి ఇంకా పెద్ద కాలువలనే ఆగి రోడ్ల మీదకి వాడితే పరిస్థితి ఉంది ఈరోజు. దీనిని చూడండి అయ్యా, ఈ దీనిని మొత్తాన్ని కూడా వనపర్తిలో ఎక్కడెక్కడ మొత్తం రోడ్లు మురుగునీరు మొత్తం రోడ్ల మీదకి వస్తున్నవి, ఏడ జామ్ అవుతున్నవి, అవన్నీ కూడా ఈ ఉమామహేశ్వర రెడ్డి గారు అంతేకాకుండా కమిషనర్ గారు ఇవన్నిటి కూడా పరిశీ పరిశీలించి వీటి మీద చర్యలు తీసుకొని వీటి మీద అవగాహన కల్పించి షాప్ల వాళ్లకు, హోటళ్ల వాళ్లకు మోరీలలో పోయకుండా కాలువలలో పోయకుండా వేస్టేజ్ మొత్తాన్ని మీరు ట్రాక్టర్లు లేదంటే ఆటోలను పంపించి ఆ చెత్తను సేకరించండి, వాళ్ళకు అవగాహన కల్పించండి. కానీ అంతేగాని ఈ యొక్క చిరు వ్యాపారుల మీద మీ ప్రతాపం చూపించకండి దయచేసి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.